తెలంగాణ అభివృద్ధి ప్రదాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాడిచ్చిన మాట ప్రకారం రైతుల పట్ల బంధువుగా మారి రైతు బంధు సకాలంలో అందిస్తే దొంగ మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పాలిట రాబందుగా మారిందని హుస్సనాబాద్ మాజీ ఎమ్మెల్యే వడతల సతీష్ కుమార్ నిప్పులు చెరికారు సోమవారం హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన కార్యక్రమంలో సతీష్ కుమార్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గం బిఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు తాజా మాజీ ప్రతినిధులు నాయకులు మండల పార్టీ అధ్యక్షులు కార్యకర్తలు పాల్గొన్నారు రైతు భరోసా ఇస్తాం అదే కాకుండా కౌల రైతులకు కూడా డబ్బులు ఇస్తాం అదే కాకుండా మహిళలకు రెండు వేల వందల రూపాయలు ఇస్తాం అని చెప్పి అన్ని ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రతి ఇంటింటికి పోయి సంతకం తీసుకొని తప్పకుండా అమలు చేస్తామని చెప్పి ఇస్తాం కానీ ఈరోజు మనం చూస్తుంటే గత యాదవ సంవత్సరం నుంచి మనం చూస్తుంటే ఏం అమలు చేసిందయా ఒకసారి మాట్లాడదాం ఏమో చేసిన చేసిండ్రు ఉన్న బస్సులు తక్కువ చేసి మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిండ్రు మహిళలు బస్సు ఎక్కడానికి జాగా లేకుండా ఆ బస్సే ఆపకుండా అప్పుడు ముందుకు పోటు జరుగుతున్నది చాలా అన్యాయం జరుగుతున్నది మరి బస్సులు పెచ్చిన అంటే పెంచలేదు మరి మన మంత్రే బస్సుల మంత్రి మరి మన నియోజకవర్గంలో ప్రతి బస్సులు పెట్టిన ఒకసారి ఆలోచించుకోవాలి అంతకన్నా ముందు ప్రతి ఊరికి కూడా బస్సులు పెడతా ప్రతి ఊరు కూడా బస్ స్టాప్లు పెడతా ప్రతి చోట కూడా అవుతుంది బస్ అని ఎన్ని చోట్ల అవుతుంది ఎన్ని చోట్ల పోతున్నది ఒకసారి ఆదేశించుకోవాలి ఫ్రీ బస్ తప్ప ఇంకోటి ఏం చేయలేదు రెండు వందల యూనిట్ల కరెంట్ పని చెప్పి అన్నారు ఎంతమందికి రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ కరెంట్ వస్తుందో కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం మనకు లేదు ఎక్కడ పోయినా బిల్లులు పడుకో దొరుకుతామని మాకు బిల్లు వస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు ఫ్రీ కరెంట్ కూడా అమలు కాలేదు ఆఖరికి వచ్చి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని మాట ఎంతమందికి వేస్తున్నారు రుణమాఫీ ఒక్కసారి లెక్క తీసేది ఉంటే ప్రతి చోట మేము మనకు అడిగేది ఉంటే అయ్యా మాకు రాలే మాకు రాలే మాకు రాలే అని చాలామంది చెప్పడం జరుగుతున్నది నూటికి నూరు శాతం ఏదైతే మీరు హామీ ఇచ్చింద్రో అది అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం ఇదే కాకుండా ఇవాళ నిన్న కొత్త భాగంతో మొదలుపెట్టిండ్రు ఏంటంటే లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మరి మనం ఇవన్నీ చేయకపోతే బాగుండదు అని చెప్పి రైతు భరోసా ఇస్తాం రైతు భరోసా అని చెప్పి చెప్పిండ్రు నిజంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా మంచిగా ఇస్తారు కావచ్చు పదిహేను వేల రూపాయలు ఇస్తారు కావచ్చు రైతు భరోసా అని చెప్పి అందరు రైతాంగం అంతా కూడా ఆశపడ్డది కానీ ఏం చేసింది లాస్ట్కి వచ్చి కౌల రైతులకు ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలు ఇప్పుడు రైతు భరోసా ఇస్తున్న రైతులకు ఎకరానికి ఆరు వేల ఆరు వేల రూపాయలు పంటకి ఇస్తాము పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది ఒకటే మాట్లాడ్డా మీరు మేనిఫెస్టో రాసుకునేటప్పుడు మీకు తెలియదా మేనిఫెస్టో ఎట్లా రాసుకోవో మీకు తెలియదా మరి మేనిఫెస్టో ఎదురు రాసుకున్నట్టు మరి మానిఫెస్టో అయితే రాసుకుందో ఆ విధంగా మీరు కనుక అమలు చేయకపోతే ప్రజలను మోసం చేసినట్టే కదా మరి ప్రజలను మోసం చేసే బదులు మీరు గద్దెత్తుగా బాగుంటుందని చెప్పి మా ఉద్దేశం ప్రజలు మోసం చేయడం కాదు ఎన్నటికైనా కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ అని చెప్పి కాదు అని ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం ఖచ్చితంగా మీరు అయితే మాట్లాడిటారో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి సంవత్సరానికి ఏదో మాట్లాడినరో అది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే వరకు ఆ కార్యక్రమం మేము కొనసాగిస్తాం తప్పకుండా చేసుకుని పోతామని కూడా మేము తెలియజేస్తున్నాను కేవలం లోకల్ బాడీ ఎన్నికలు వస్తాయి కాబట్టి మేము రైతు కొనసాగించమాత్రం దుఃఖం లేదు ప్రతి ఒక్కరు తెలిసిపోయింది వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి వైఖరి చెప్తున్నదో ఎటువంటి హామీలు ఇచ్చి ఏమేమి హామీలు ఎక్కువడుతున్నా కూడా ప్రతి ఒక్కరు గమనిస్తున్న సంగతి కూడా మేము తెలుసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఉస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ఉస్నాబాద్ పట్టణంలో రైతు భరోసా కోసం పదిహేను వేలు రూపాయలు ఇస్తానికి ఇప్పటిదాకా రాష్ట్రంలో ఒక ధర్నా కూడా చేయడం జరిగింది ఈ కార్యక్రమం ఇంకా మేము ముందు ముందు కూడా మరి ఇంకా రైతు పక్షాన కొట్లాడుకుంటూ పోతామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ